ఈరోజు నిజాంపట్నం గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద రాష్ట్ర అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ బొమ్మిడి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బొమ్మిడి రామకృష్ణ మాట్లాడుతూ, మన భారతదేశ నలుమూలల 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం మనకందరికీ గర్వకారణం. కారణం ఏమిటంటే భారతదేశం బ్రిటిష్ వారు పరిపాలించిన పూర్తి స్వేచ్ఛా హక్కులతో మనకు స్వాతంత్రం తెచ్చుకున్న రోజు అని బొమ్మిడి రామకృష్ణ మాట్లాడారు.
ఇంత ముఖ్యమైన రోజు మనం ఏర్పాటు చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ప్రముఖులకి మన భారతీయ స్వాతంత్ర సమరయోధులందరూ కూడా ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలా, వాళ్ళకి రుణపడి ఉంటాము. ఎందుకంటే మన భారతదేశం బానిసల చేతుల్లో కీలుబొమ్మలాగా ఉన్న సందర్భంగా వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాతే మనం స్వేచ్ఛగా మంచిగా బతకగలుగుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది మనం మంచి చాలా పండుగ వాతావరణంగా చూసుకోవాలా. అట్లాగే స్వాతంత్ర దినోత్సవం అంటే జెండా ఎగరేసుకుని అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళకి వెళ్ళిపోవడం కాకుండా సమాజంలో సమానత్వం, మంచి చెడులన్నీ కూడా చూసుకుంటూ, అలాగే యువత అనేది ఐకమత్యమే ఈరోజు భారతదేశ అభివృద్ధిగా మనం పరిగణన తీసుకోవచ్చు. యువత కూడా ఎప్పుడు కూడా మంచి మార్గంలో మంచి నడవడి నడుస్తూ ఐకమత్య భావంతో ఉంటే ఈ భారతదేశం ఇంకా అభివృద్ధిగా ముందుకెళ్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా మన స్వచ్ఛ భారత్, అట్లాగే నీటి సంరక్షణ ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛ భారత్ అంటే మన ప్రీతమ ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశం అంతా చాలా స్వచ్ఛంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో స్వచ్ఛ భారత్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి అని మన నరేంద్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ స్వచ్ఛాంధ్రాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ఇదంతా బాగుండాలంటే యువకులు, విద్యావంతులు అందరూ కూడా ముందుకు ఉండాలా. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం గురించి ఎలా ఏంటి అనేది చెప్పేదానికంటే రాబోయే తరాల్లో విద్యార్థులు అందరూ కూడా మనం భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రధానులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా దేశాన్ని ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా అభివృద్ధి చేయాలా, కొత్త కొత్త సంస్కరణలు ఎలా తీసుకురావాలని తీసుకొస్తూ ఈ 79 సంవత్సరాలంతా కూడా మన భారతదేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయాణం చేసుకోవడం జరిగింది. ఇది జరగాలంటే, భారతదేశం ముందుకెళ్లాలంటే ముఖ్య పాత్ర పోషించేది విద్యార్థులే. రేపు ఈనాటి పౌరులు రేపు భావితర పౌరులు, విద్యార్థులు రేపు భావితర పౌరులుగా ఉంటారు. కాబట్టి ఈ రాజకీయ రంగంలో రావాలన్నా, విద్యా రంగంలో రావాలన్నా, వైద్య రంగంలో రావాలన్నా, దేశ అభివృద్ధిలో ఉండాలన్నా విద్యార్థులు చాలా ప్రముఖ పాత్ర పోషిస్తారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా కొత్త కొత్త అంటే మా తరం అయిపోయిన తర్వాత నెక్స్ట్ తరానికి భారతదేశం ముందుకెళ్లాలంటే, కొత్త సంస్కరణలు రావాలంటే విద్యార్థులే ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా మంచిగా చదువుకుని ఊరి దగ్గర నుంచి దేశం దగ్గర వరకు కూడా మంచి కీర్తిని సంపాదిస్తారని, మంచి మార్కులు ర్యాంకులు తీసుకొచ్చి భారతదేశానికి మంచి వెన్నుముకలా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
మనకు తెలియదు. వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు చెప్తూ ఉంటే మేము అంటే మా తరంలో కూడా చిన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉండేవాళ్ళు. ఈవేళ అది చెప్పడానికి కూడా ఆ ఏజ్ పీపుల్ ఎవరు లేరు. కాబట్టి వచ్చి మాట మాట్లాడాలన్నా భయపడుతూ ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల నుంచి ఈవేళ మనం చక్కగా స్వతంత్రంగా కుల మత లేదంటే ఎలాంటి ద్వేషాలు లేకుండా.
Utkal Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే.